ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు కీలక మీటింగ్లో అయితే పాల్గొనడం అయితే జరిగింది. సో కీలక మీటింగ్ అయితే జరిగిందనమాట. నీతి ఆయోగ్తో భేటీ అయితే అవడం అయితే జరిగింది. సీఎం చంద్రబాబుతో నీతి ఆయోగ్ ప్రతినిధులు భేటీ అయ్యారు. వికసిత్ ఏపీ రెండు వేల నలభై ఏడు రూపకల్పనపై చర్చించారన్నమాట. రెండు వేల నలభై ఏడు నాటికి ఏపీని రెండు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యమని నీతి ఆయోగ్ ప్రతినిధులకు సీఎం స్పష్టం చేశారు. అందుకే ఏపీ విజన్ డాక్యుమెంట్ సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. మాక్రో టు మైక్రో విధానం అవలంబించేలా చర్యలు తీసుకున్నట్లయితే సీఎం వెల్లడించారు. వచ్చే పదేళ్లకు జిల్లాల వారీగా విజన్ డాక్యుమెంట్లు సిద్ధం చేస్తున్నట్లు కూడా తెలిపారు. ఏపీని హై వాల్యూ అగ్రి ప్రాసెసింగ్ హబ్గా రూపొందించడంతో పాటు పారిశ్రామికంగా యువతతో నైపుణ్యం పెంచేలా కూడా కార్యాచరణ రూపొందిస్తున్నట్లయితే చెప్పారనమాట. పశువులు పునరుత్పాదక విద్యుత్పత్తి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు కూడా ఏపీని అయితే తీర్చిదిద్దాలని చెప్పేసి చెప్తున్నారు. ఏపీని అంతర్జాతీయ పర్యాటక పర్యాటక కేంద్రంగా కూడా అభివృద్ధి చేసేలా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో వివిధ నగరాలను గ్రోత్ సెంటర్లుగా కూడా మారుస్తామని, అందరికీ అత్యాధునిక వైద్య సేవలు అందేలా చర్యలు చేపడతామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తంగా రాబోయే రోజుల్లో ఏపీని ఉన్నత శిఖరాలకు తీర్చిదిద్దేందుకు సో నీతి ఆయోగ్ సభ్యులతో కీలక భేటీ అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా వారితో కీలక విషయాలు అయితే చర్చించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.